మనకి ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ మట్టి road. Village to village road కానుకొని మూడు ఎకరాల పద్దెనిమిది గుంటల సైటు, ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది. Clear title property, pure red soil, ఒక్కటే లెవెల్ ఉంటుంది. మనకు రాజాపేట నుంచి వెళ్ళి ఒక ఐదు కిలోమీటర్లు వస్తుంది. యాదగిరిగుట్ట యాదాద్రి టెంపుల్ దగ్గర నుంచి వెళ్ళి ఇరవై కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుండి ఎనభై కిలోమీటర్లు వస్తుంది. చుట్టూ కడిలేసి ఉందండి. Clear title property. Farm house purpose కానీ గెస్ట్ హౌస్ ఇట్లా కట్టుకునే వాళ్ళకి మాత్రం మంచి chance property. Pure red soil, clear title, విలేజ్కి ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ మనకు చాలా ల్యాండ్స్ అయితే మాత్రం బాగానే సేల్ అయినాయి. అది వచ్చేసి village to village road. Yadadri టెంపుల్కి జస్ట్ ఇరవై కిలోమీటర్ల దూరంలో, కొత్తగా పడుతున్న త్రిబుల్ ఆర్కి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ల్యాండ్కి రైతు చెప్తున్న ధర నలభై ఐదు లక్షలు చెప్తున్నాడు. కూర్చుంటే తగ్గుతుంది. మూడు ఎకరాల పద్దెనిమిది గుంటల సైటు, చుట్టూ కడిలేసి ఉంది. మొత్తం మూడు ఎకరాల పద్దెనిమిది గుంటల ఎవరికైనా పౌల్ట్రీ ఫామ్ కట్టుకునే వాళ్ళకి మాత్రం సూపర్ ఎక్సలెంట్ సైటు. ఎందుకంటే ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది కదా పౌల్ట్రీకి. ఫామ్ హౌస్ చేసుకున్న వాళ్ళకి కూడా మంచి ప్రాఫిట్, ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది. మూడు ఎకరాల పద్దెనిమిది గుంటలు, clear title, pure red soil. ఇందులో ఒక రాయి కానీ ఏం లేదు. విలేజ్కి దగ్గరనే ఉంటుంది. అది విలేజ్ ఇది కనిపిస్తుంది కదా, అక్కడ వాటర్ ట్యాంక్, అక్కడ విలేజ్ కనిపిస్తుంది కదా, అది విలేజ్. మళ్ళీ ఇటు కూడా ఇదిగోండి, అది విలేజ్. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి అక్కడ నుండి అక్కడ వరకు వస్తుంది. అక్కడ ఉన్నారు కదా, అక్కడ వరకు వస్తుంది. ఇక్కడ మనకు పెద్దగా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి మాత్రం ఇక్కడ ఒక ఐదు పది ఎకరాల వరకు అవుతుందండి మొత్తము. దీని పక్కన సేలింగ్ ఉంటుంది. దీని పక్కన టూ ఎకర్స్ ఉంది సేలింగ్కి, దాని పక్కన వన్ ఎకర్ ఉంది. మొత్తం ఒకటే దగ్గర పది ఎకరాలు కావాలనుకున్న వాళ్ళకు కూడా మంచి ఛాన్స్ ప్రాపర్టీ.